రెసిపీ కావాల్సిన పదార్థాలు: 6 కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం. ఇవి చల్లారినాక వండుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక రెబ్బ కరివేపాకు, మంచి నూనె, పొడి మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. తయారు చేసే విధానం: కోడిగుడ్లు పెంకులు తీసుకుని ఇలా పెట్టుకోవాలి. వీటిని ముక్కలుగా కోసుకుందాం. కోడిగుడ్లు ఇలా ముక్కలు కోసుకుని ఉంచుకోవాలి. సన్నగా బారుగా కట్ చేసుకుని సోనలు విడిగా ఉంచుకోవాలి. ఇవి విడిగా ఉంచుకోవాలి. ముందు పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి వేయించుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మగ్గనిద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేగుతున్నాయి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పొడి మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్డు ముక్కలు వేసుకుందాం ముందు, తర్వాత సొనలు వేసుకుందాం.
ఇప్పుడు సొనలు వేసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్డు సొనలు కూడా వేసి వేయించుకుందాం. 5 నిమిషాలు ఇలా వేయించుకుని కొత్తిమీర వేసుకుని దించుకుందాం. కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసుకుని పొయ్యి ఆఫ్ చేసేద్దాం. కోడిగుడ్డు రెసిపీ రెడీ. పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చి రాగానే పిల్లలకి ఆకలేస్తుంది. ఇలా చేసి పెడితే చక్కగా తింటారు.